జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మొన్న నిజామాబాద్ జిల్లా భీమ్గల్ లో బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు ఒక మినిస్టర్ గారిని మీరు ఇచ్చిన హామీలు ఇంకా అమలవుతలేవని నిలదీస్తే, ప్రజలతో కలిసి నిలదీస్తే అక్కడ కాంగ్రెస్ నాయకులు మరియు వాళ్ళు నెట్టేయడం, పోలీసులతో లాఠీ చార్జ్ చేయించడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అలాగే నిన్నటి రోజున మన గంభీరావుపేట మండల కేంద్రంలో అక్కడ స్థానిక M L A B R S party working president K T R గారి ఫోటో లేదని అక్కడ బీఆర్ఎస్ నాయకులు అక్కడ అడగడం జరిగింది. దానికి కాంగ్రెస్ నాయకులు వాళ్ళు దాడి చేయడాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎక్కడ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులను మీరు లాఠీలతో కొట్టడం, కొట్టిపించడం, అలాగే మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీ దాడులు చేయడం సిగ్గు చేయడాన్ని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఏనాడైనా పది సంవత్సరంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పై ఎప్పుడైనా దాడులు చేసినాయని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా ప్రజలు ప్రతి ఒక్కటి గమనించడం జరుగుతుంది. మీరు ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా అని మేము అడగడం జరుగుతుంది. ప్రశ్నించిన వాళ్ళను మీరు కొట్టడం, మీరు జైలులో పెట్టడం ఇదేనా ప్రజల రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అయ్యా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు మీరు ఇచ్చిన హామీలనే మేము అడగడం జరుగుతుంది. ఇప్పటికి దాదాపు పదహారు నెలలు గడుస్తున్నా ఎక్కడ హామీలు మీరు ఇంకెప్పుడు అని అక్కడ ప్రజలు నిలిస్తే, ప్రజల పక్షాన మేము ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ అక్కడ నిలబడితే మీరు పోలీసులతోని లాఠీ చార్జ్ చేయించడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ప్రజల పక్షాన ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా పేదల రాజ్యం అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళను కేసులు పెట్టడం, వాళ్ళను పోలీసులతో కొట్టించడం, మళ్ళీ మీ మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్టడం తీవ్రంగా మేము ఖండించడం జరుగుతుంది. నిన్నటి రోజున గంభీరావుపేట మండల కేంద్రంలో మీరు పోటుగా ఎందుకు పెట్టలేరు, స్థానిక ఎమ్మెల్యేల గారిని ఖచ్చితంగా పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడిగితే కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మేము ఆనాడు అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఎన్నడన్నా ఇలా జరిగినాయని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మేము ఆనాడు ఇట్లా ఇట్లా చేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉందురా అని మేము అడుగుతున్నాం. ప్రజల పక్షాన నిలబడి మీరు ఇచ్చిన హామీలను ప్రతి ఒక్క దాన్ని నిలదీయడం జరుగుతుంది. కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను నెరవేరే వరకు ప్రధాన ప్రతిపక్షంలో ఉండి మేము ఖచ్చితంగా ప్రధా మేము ప్రజల పక్షాన్ని నిలబడి మీరు ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము మీ వెంటాడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఎక్కడైనా మీరు ఇచ్చిన హామీల గురించే మాట్లాడడం జరుగుతుంది. బాన్సువాడలో మన అక్కడ జూపల్లి కృష్ణారావు మినిస్టర్ గారిని అక్కడ ప్రజలు నిలదీస్తే అది మీకు ఏది ఓ జీర్ణించుకోలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులను దా మన ఏది లాఠీ చార్జ్ చేయడం చాలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎక్కడ మీరు ఎక్కడ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరే వరకు సుధా రాష్ట్ర వ్యాప్తంగా అడ్డుకోవడానికి సుధా బీఆర్ఎస్ పార్టీ అన్ ఖచ్చితంగా ఉంటుందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తల పైన మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని దాడులు చేసినా భయపడే ప్రసక్తే లేదు. మాది తెలంగాణ ఉద్యమ పార్టీ, తెలంగాణ ఉద్యమ వారసత్వం కేసీఆర్ గారు కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు ఖచ్చితంగా మీకు భయపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలవడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.